Hi guys, welcome back to our channel. So ఇది ఒక డే వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్లో మొత్తం నిహాన్ చేసిన యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. సో వ్లాగ్ని అయితే మిస్ కాకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడైతే నిహాన్ బాగా ఫుల్గా ఆడుతున్నాడు. అప్పుడే మేము లంచ్ చేసామన్నమాట. ఇంకా నిహాన్ కూడా లాస్ట్ వీడియోలో ఒక రెసిపీ అయితే చూపించాను కదా రైస్తో, ఇంకా అదైతే తినిపించాను. అందుకే బాగా ఆడుతున్నాడు. అసలు ఒక్క చోట ఉండట్లేదు. మా మంచం అయితే సిక్స్ సిక్స్ ఫీట్ మంచం అనమాట. కానీ అదంతా దొల్లాడుతూ ఉంటాడు మంచం మీద, పల్టీలు కొడతా తిరుగుతూ ఉంటాడు. ఇంకా అందుకని ఆ రోజు వాళ్ళ నాన్న అయితే పొట్ట మీద కూర్చోబెట్టుకొని ఆడిపిస్తున్నాడు, అసలు మంచం మీద ఉండట్లేదని. అసలు ఇంతకు ముందు జనరేషన్స్లో అయితే మంచిగా పది పది మందిని కానీ చక్కగా పెంచుకునేవాళ్ళు. కానీ మన జనరేషన్కి వచ్చేసరికి ఇలా ఒక్కరిని చూసుకోవడంతోనే మన పని అయిపోతుంది. ఈ పిల్లలందరూ ఇప్పటి జనరేషన్ వాళ్ళందరూ అంతే ఉన్నారేమో, అల్లరి చేస్తా. కానీ నిహాన్ అయితే ఇంట్లో గోల చేస్తాడులే కానీ బయటికి తీసుకెళ్తే మాత్రం అసలు సైలెంట్గా ఉంటాడు. రాముడు మంచి బాలుడిలాగా సైలెంట్గా అన్నీ చూసుకుంటూ ఉంటాడులే కానీ నన్ను అసలు ఇబ్బంది పెట్టడు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది ఏంటంటే బేబీస్కి నెయిల్స్ తీసేదనమాట. నేను చెప్పాను కదా నిహాన్ ఇంట్లో బాగా అల్లరి చేస్తూ ఉంటాడని. గోర్లు వాడికి టూ డేస్కి ఒకసారి పెరుగుతూ ఉంటాయి. నేను తీసేస్తున్నా కూడా అవి ఎలా గుచ్చుకుంటాడో ఏంటో అసలు తెలియకుండా గీరేసుకుంటూ ఉంటాడు నేను చూడనప్పుడు. ఇంక అందుకని మేము ఏం చేసామంటే ఇది ఆన్లైన్లో బేబీస్కి నెయిల్స్ తీసేదనమాట. ఇది ఆర్డర్ చేసాము, అసలు ఎలా ఉండిద్దో చూద్దామని అయితే. ఇదేంటంటే జస్ట్ బ్యాటరీస్ వేసుకొని ఆన్ చేసుకోవడమే. ఇందులో కొన్ని బ్లేడ్స్ లాగా ఇచ్చాడు, ఒక ఫోర్ ఫైవ్ టైప్స్ ఉన్నాయి. ఇందులో ఏంటంటే న్యూ బోర్న్ బేబీస్కి ఒక రకము, ఈ మంత్లీ బేబీస్కి ఒక రకం అయితే ఉన్నాయి అన్నమాట. అంటే న్యూ బోర్న్ బేబీస్కి బ్లేడ్ చాలా సాఫ్ట్గా ఉండిద్ది, అంటే వాళ్ళకి పెయిన్ తెలియకుండా. ఈ బేబీస్కి ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ బేబీస్కి ఏమో కొంచెం రఫ్గా ఉంది బ్లేడ్. సో మనకి ఏది కావాలంటే ఆ బ్లేడ్ మనం దానికి ఫిక్స్ చేసుకొని నెయిల్ దగ్గర పెడితే అది అరిగిచ్చేసిద్ది అనమాట నెయిల్ని. దీంతో తీసేటప్పుడు కూడా నిహాన్ అసలు కదులుతానే ఉన్నాడు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఇది ఎందుకు తెప్పించానంటే చేతి గోర్లు నేను ఎట్లాగోలా తీసేస్తున్నాలే కానీ ఈ కాళ్ళ గోర్లు ఉంటాయి కదా, అవి అసలు తీయట్లేదు, కాళ్ళతో నెట్టేస్తున్నాడు తీసేటప్పుడు. అవి అదంతే ఉంచేస్తుంటే ఏంటంటే కాళ్ళతో మొత్తం గీసేసుకుంటున్నాడు, గీతలు పడుతున్నాయి. సరే ఎందుకు ఒకసారి చూద్దామని ఆన్లైన్లో అయితే ఇదైతే ఆర్డర్ చేసాము. కానీ కానీ అసలు దీంతో కూడా తీయట్లేదు. ఇది దీంతో తీయాలన్నా కూడా ఇద్దరు కావాల్సి వస్తుంది. ఒకళ్ళేమో తీయడానికి, ఒకళ్ళేమో డైవర్ట్ చేయడానికి కూర్చోవాలి ఆయన పక్కన. సో మేమేదో క్యూరియాసిటీతో ఫస్ట్ టైం పేరెంట్స్ కదా ఏదో తీసుకున్నాంలే కానీ నేనైతే ప్రిఫర్ చేయను. మామూలుగా మనం చేతితో తీసేసుకుంటేనే బెటర్. ఇంకా తర్వాత అయితే నిహాన్కి ఇడ్లీ పెట్టి చూద్దాం ఈరోజు. ఆ ముందు రోజంతా రైస్ పెట్టా కదా, టూ డేస్ పెట్టాను. ఈరోజు అయితే ఇడ్లీ ట్రై చేద్దామని అయితే చిన్న ఒక్క ముక్క అయితే తీసుకొని అందులో నా బ్రెస్ట్ మిల్క్ ఉండదు కదా అది కలిపేసి బాగా మెత్తగా చేసి అదైతే పెట్టి చూద్దాం తింటాడో లేదో అని అయితే ట్రై చేశాను. కానీ మామూలు మిల్క్ కూడా కలిపి పెట్టొచ్చులే కానీ నేనేంటంటే ఈ బ్రెస్ట్ మిల్క్ అయితే కొంచెం హెల్తీ కదా, ఇప్పుడే సిక్స్ మంత్స్ స్టార్ట్ అయింది చిన్న పిల్లోడని, ఇదైతే మంచిగా హెల్తీ అని నా మిల్కే పెట్టి ట్రై చేశాను అనమాట. కానీ ఈ బయట పాలు కూడా అలవాటు చేసి కలిపి పెట్టొచ్చు. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఇంట్లో లేనప్పుడు మన ఇంట్లో వాళ్ళైతే అలా పెట్టేస్తారు మన అవసరం లేకుండా. సో అది కూడా అలవాటు చేయాలి. కానీ నేను ఇప్పుడే చిన్నపిల్లోడనైతే నా మిల్కే పెట్టి ఇడ్లీలో కొంచెం మెత్తగా చేసేసి పెట్టానన్నమాట. మొత్తానికైతే తిన్నాడు బాగానే, కొంచెం ఒక్క ముక్క ఆయనకి సరిపోయింది. ఇంకా ఒక్క చిన్న ముక్క తిని ఇంకా ఉఫ్ అని ఊసే ఊసేస్తున్నాడు వద్దనంట. తర్వాత ఇంకా వాటర్ తాగిస్తే మంచిగా తాగాడు. వాటర్ బాగా లైక్ చేస్తున్నాడు, ఇంకా తాగిపి తాగిపి అని అయితే ముందుకు వస్తున్నాడు అనమాట. సో మొత్తానికి నేను ఏం పెట్టినా కూడా తింటాడు. కొంచెం ఆయన తినేది రవ్వంతైనా వద్దని మాత్రం అన్నాడు, తింటాడు ఏది పెట్టినా కూడా. కానీ ఇంకా లాస్ట్ ఇంకా సరిపోయేసరికి ఇంకా వద్దు అని ఉఫ్ అని ఊదేస్తూ ఉంటాడు. సో ఇదన్నమాట వ్లాగ్. సో వ్లాగ్ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం.